సొంత నియోజకవర్గాలు వదిలి వేరే చోటి నుంచి పోటీ చేయాల్సి వచ్చింది. ఎన్నికల్లో ఓడిపోయాక ఆ నియోజకవర్గాల్లో పార్టీ బాధ్యత కత్తి మీద సాములా మారింది. దీంతో సొంత నియోజకవర్గాలకు వెళ్లాలో లేకపోతే ఓడిన చోటే సర్దుకోవాలో తేల్చుకోలేని సందిగ్ధావస్థలో ఉన్నారు ఆ నేతలు. వెనక్కి వెళ్దామంటే అధినేత ఒప్పుకుంటారా? స్థానబలం లేని కొందరు ఒప్పుకుంటారా, తప్పుకుంటారా? ప్రకాశం జిల్లాలో ఫ్యాన్ పార్టీల నేతల పరిస్థితి ఏంటి?
10 చోట్ల మార్పులు, ఓటమితో నిట్టూర్పులు, దిక్కుతోచని మాజీలు. రేసులో గెలవలేదు కానీ ఎన్నికల ముందు గెలుపు గుర్రాల కోసం చాలా ప్రయోగాలు చేసింది వైసీపీ. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని 12 నియోజకవర్గాల్లో ఒక్క ఒంగోలు తప్ప మిగిలిన 11 చోట్ల సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీల్ని మార్చేసింది. ఇక్కడి ఎమ్మెల్యేని అక్కడికి, అక్కడి ఎమ్మెల్యేని ఇక్కడికి మార్చి గెలిచిరమ్మని పార్టీ నేతలకు పెద్ద పరీక్ష పెట్టింది. టికెట్ దక్కడమే మహాభాగ్యం అనుకున్న నేతలు అధిష్టానం ఆదేశాల్ని శిరసావహించారు. కొత్త నియోజకవర్గాల్లో పట్టు కోసం ప్రయత్నించారు. అసంతృప్తుల్ని బుజ్జగించుకుంటూ అందరికీ నచ్చజెప్పుకుంటూ ఎంతలా కష్టపడ్డా చివరికి ఓడిపోవడంతో డీలా పడ్డారు. ఎన్నికలకు ముందు కొత్త నియోజకవర్గాలకు పంపడం వల్లే దెబ్బతిన్నామన్న అభిప్రాయంతో ఉన్నారట వైసీపీ అభ్యర్థులు. ఎన్నికల్లో ఓటమి ఎలా ఉన్నా ఇప్పుడు ఆ నియోజకవర్గాల్లో పార్టీని నడపడం వైసీపీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలకు కత్తి మీద సాములా మారిందట. ఉమ్మడి జిల్లాలో ఒంగోలు నుంచి పోటీ చేసిన మాజీ మంత్రి బాలినేని తప్ప మిగిలిన అందరూ సొంత నియోజకవర్గాలు వదిలిపెట్టి వేరే చోట నుండి పోటీ చేశారు. జిల్లా నేతల జంబ్లింగ్తో పాటు పక్క జిల్లాల నేతల్ని కూడా ఇక్కడి నుంచి పోటీ చేయించారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎర్రగొండపాలెం, దర్శి తప్ప మిగిలిన 10 నియోజకవర్గాల్లో పార్టీకి ఓటమి తప్పలేదు. మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ సిట్టింగ్ సీటు ఎర్రగొండపాలెం వదిలి కొండప నుంచి పోటీ చేసి ఓడిపోయారు. బాపట్ల జిల్లా వేమూరు నుంచి వచ్చి సంతనూతలపాడులో ఓడిపోయారు మరో మాజీ మంత్రి మేరుగు నాగార్జున. మార్కాపురం, గిద్దలూరు స్థానాల్లో కూడా ఆఖరి నిమిషంలో మార్పులు చేర్పులు చేసింది వైసీపీ అధిష్టానం. సిట్టింగ్లిద్దరినీ అటు ఇటు మార్చినా ఇద్దరూ పరాజయం పాలయ్యారు. కనిగిరి ఎమ్మెల్యేగా ఉన్న బుర్రా మధుసూదన్ని కందుకూరుకు మారిస్తే ఆయన కూడా ఓడిపోయారు. గుంటూరు జిల్లా నుంచి పానెం హనుమిరెడ్డిని తీసుకొచ్చినా అద్దంకిలో ఆ ప్రయోగం వికటించింది. పర్చూరులో ఎన్నికలకు ముందు నియోజకవర్గానికి సంబంధం లేని యడం బాలాజీని పోటీలో పెట్టినా ముచ్చటగా మూడోసారి అక్కడ వైసీపీ ఓడిపోయింది. నియోజకవర్గాలు మారి అక్కడి నేతలతో సంబంధాలు మెరుగుపరుచుకునే లోపే ఎన్నికలు వచ్చేశాయి. ఇప్పుడు ఓటమి తర్వాత నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులు కనిపించడం లేదు. ఏదో అలా కొందరు చుట్టపు చూపుగా వచ్చిపోతున్నారంతే. ఈ పరిస్థితుల్లో అందరిలోనూ ఒకటే చర్చ నడుస్తోందట. తిరిగి సొంత నియోజకవర్గాలకు వెళ్తేనే బాగుంటుందనే అభిప్రాయంతో ఉన్నారట నేతలు. ఎర్రగొండపాలెంలో వైసీపీ అభ్యర్థి చంద్రశేఖర్ గెలవడంతో ఆ నియోజకవర్గంలో అడుగుపెట్టడం మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్కి సమస్యగానే మారిందట. మిగతా నియోజకవర్గాల్లో ఎవరి గూటికి వారు చేరేందుకు ఇబ్బందులు లేకపోయినా అధినేత అంగీకరిస్తారో లేదో అన్న సంశయంలో ఉన్నారు. సొంత నియోజకవర్గాల్లో ఉంటేనే వచ్చే ఎన్నికల నాటికి మళ్లీ పరిస్థితుల్ని చక్కదిద్దుకోగలమన్న అభిప్రాయంతోనే ఉన్నారంతా. ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫలితాల తర్వాత అసలు జిల్లాకే రాలేదు. ఆయన మళ్లీ ఒంగోలు వైపు వచ్చేలా లేరు. వలస ప్రయోగాలతో కట్టగట్టుకొని నేతలంతా అయితే అంతర్మథనంలో ఉన్నారట. ఓడిపోయిన చోట పార్టీని నడపడం కంటే సొంత నియోజకవర్గాల్లో క్యాడర్ని సమాయత్తం చేసుకుంటేనే మంచిదన్నది మెజార్టీ నేతల అభిప్రాయం. అధిష్టానం ఆలోచన ఎలా ఉందో గానీ తొందరేముందిలే, ఇంకా టైం ఉందిగా అన్న వైరాగ్యంలో ఉన్నారట ఓడిన నేతలు.